హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఈ సీజన్లో మాత్రమే దొరికే చింతకాయలతో చింతకాయ పప్పుని చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఈ చింతకాయ పప్పుని వేడివేడి అన్నంలో తింటే చాలా రుచిగా ఉంటుందండి. ప్రిపేర్ చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. ముందుగా ఇక్కడ నేను స్టవ్ మీద ఒక కడాయిని పెట్టాను. ఒక గ్లాస్ వరకు కందిపప్పు వేసి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ పప్పుని కనీసం ఒక ఐదు ఆరు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ పప్పు పక్కన పెట్టేసి ఒక గిన్నెలోకి పులుపుకి తగినన్ని చింతకాయలు తీసుకొని నీళ్లు పోస్తున్నాను. చింతకాయల్ని ముందుగా నీట్గా కడిగి తడి లేకుండా తూడ్చిపెట్టానండి పచ్చడి కోసం. ఆ చింతకాయలనే తీసుకున్నాను. తగినన్ని నీళ్లు పోసి కొంచెం ఉప్పు కూడా వేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి ఈ చింతకాయల్ని చక్కగా ఉడికించాలి. ఈ చింతకాయలు ఉడికేలోపు కుక్కర్లోకి కందిపప్పును తీసుకొని నీట్గా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలి. ఈ కందిపప్పు కడిగిన తర్వాత తగినన్ని నీళ్లు వేస్తున్నాను. ఇలా నీళ్లు వేసి ఇప్పుడు ఈ పప్పులోకి కొంచెం పసుపును వేయాలి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయల్ని ఇలా నిలువుగా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకుని అలాగే కొంచెం నూనెను కూడా వేసి మూత పెట్టి స్టవ్ మీద పెట్టేసేయాలి. పప్పు ఉడికేలోపు ఇక్కడ చూడండి, చింతకాయలు కూడా చక్కగా ఉడికాయి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉడికించాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి కాస్త పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఈలోపు పప్పు కూడా ఉడుకుతుంది చూడండి. స్టవ్ మీద పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఆ తర్వాత ముందుగా ఉడికించి పక్కన పెట్టిన చింతకాయలు కూడా చల్లారాయి కదా కాస్త, ఇప్పుడు ఇలా చక్కగా మెదుపుకోవాలి. ఇప్పుడు ఈ చింతకాయల్లో నుంచి ఈ రసాన్ని వేరొక గిన్నెలోకి పక్కకు తీసేయాలి. పిప్పి అంతా కూడా వేరే దాంట్లో వేసి చింతపండు రసంని మాత్రమే ఇలా గిన్నెలోకి వేస్తున్నాను. ఈ చింతకాయ రసంలో నుంచి తగినంత రసంని పప్పులో వేసి తాలింపు పెట్టుకోవాలి. ఇక్కడ మిగిలిన పిప్పంతా కూడా పక్కన పెట్టేస్తున్నాను. ఆ తర్వాత పప్పుని ఉడికించాం కదా, మూడు విజిల్స్ వచ్చిన తర్వాత పక్కన పెట్టి ఆవిరంతా పోయిన తర్వాత ఇప్పుడు చక్కగా మెదుపుకోవాలి. ఇలా మెదిపి ఇప్పుడు రుచికి తగినంత కారంని అలాగే మనం ముందుగా ఉడికించి పక్కకు తీసి పెట్టిన చింతపండు రసం కూడా వేసేయాలి. చింతకాయ రసం వేసేసి రుచికి తగినంత కారం కూడా వేస్తున్నాను. అలాగే రుచికి తగినంత ఉప్పును కూడా వేసేయాలి. ఇలా వేసి ఇప్పుడు చింతకాయ రసం కూడా వేసి తగినన్ని నీళ్ళు కూడా వేసి అంతా కూడా ఒకసారి చక్కగా కలుపుకోవాలి. మనం కారం వేసాం కదా, వెంటనే ఇలానే తాలింపు పెట్టకుండా ఒక రెండు మూడు పొంగులు వచ్చే వరకు పప్పుని ఉడికించాలి. ఇలా ఉడికించడం వల్ల కారంలోని పచ్చివాసన పోతుంది.
ఇలా తగినన్ని నీళ్ళు పోసి ఇప్పుడు స్టవ్ మీద పెడుతున్నాను. అంతా కూడా కలిపేసి స్టవ్ మీద పెట్టేసేయాలి. మరీ ఎక్కువసేపు కూడా ఉడికించాల్సిన అవసరం లేదండి. ఒక ఐదారు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించాము అంటే చక్కగా ఉడికిపోతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక రెండు పొంగులు వచ్చే వరకు ఉడికించి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పప్పుని పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత తాలింపు పెట్టడం కోసం స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసేయాలి. ఇప్పుడు తగినంత నూనెని వేసి ఆ తర్వాత కొన్ని పోపు గింజలు అలాగే సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేశాను. నెక్స్ట్ ఇప్పుడు కొన్ని వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచి వేయాలి. వీటన్నిటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. అలాగే కొన్ని ఎర్రమిరపకాయలని అలాగే కొంచెం కొత్తిమీరని కరివేపాకును కూడా వేసి పోపు అంతా కూడా చక్కగా రంగు మారే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా వేగిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం ఇంగువ కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసేసి ముందు ఉడికించి పెట్టిన పప్పును కూడా వేసేస్తే చింతకాయ పప్పు చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. ఈ సీజన్లో మాత్రమే దొరికే చింతకాయలతో ఇలా చింతకాయ పప్పు ప్రిపేర్ చేస్తే చాలా రుచిగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో పప్పు వేసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. చూశారు కదా, చాలా సింపుల్గా చింతకాయ పప్పు ప్రిపేర్ అయింది. అంతే అండి. Thank you for watching.